Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi. Hello everyone, ఈ రోజు మనం ఒక ఇంపార్టెంట్ జాతకం గురించి డిస్కస్ చేద్దాం. ఇది అందరూ తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఒక చిన్న తప్పు లేదా మోసం చేస్తే అది తరతరాలు జన్మ జన్మలకు మనిషిని కర్మ రూపంలో ఎలా వెంటాడుతుందో చెప్పే ఒక జాతకుడి జీవితం ఇది. ఒక రియల్ టైం ఇన్సిడెంట్ ని ఈ రోజు మనం డిస్కస్ చేసుకుందాం. అండ్ ఈ జాతకం నా దగ్గరికి పర్సనల్ రీడింగ్ కోసం వచ్చింది కాదు. నా దగ్గర జాతకం చెప్పించుకున్న వారి డీటెయిల్స్ నేను ఎవరికి చెప్పను. ఇది నేను సిన్సియర్ గా ఫాలో అవుతాను. నేను అంతకుముందు వీడియోస్ లో చెప్పినట్టు ఇప్పటి వరకు నేను థౌజండ్ ప్లస్ జాతకాలు స్టడీ చేసి ఉంటాను. వాటిలో ఒక జాతకం ఇది. ఇది ఒక నార్త్ ఇండియన్ జాతకం, మన తెలుగు స్టేట్స్ కూడా కాదు. ఈ జాతకం నా దగ్గరికి ఎలా వచ్చిందంటే, ఒక రోజు ఏదో ఆఫీస్ పని మీద నా కొలీగ్ తో మీట్ అయినప్పుడు తను కొంచెం లేట్గా వచ్చింది. ఎందుకో కొంచెం డిస్టర్బ్డ్ గా కూడా అనిపించి ఏమైందని అడిగితే అప్పుడు ఆమె ఇలా చెప్పింది అనమాట. తన పక్క అపార్ట్మెంట్ లో ఒక ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి తను కొన్న శారీస్ చూద్దురు గాని అని రమ్మని పిలిచి కొంచెం స్ట్రేంజ్ గా, ఎప్పుడు ఇలా పిలవదనమాట, సడన్ గా ఏడుస్తూ తన ఒంటి మీద ఉన్న గాయాల్ని చూపించింది. నిజంగా అవి చెప్పుకోలేని ప్లేసెస్ లో ఉన్నవి. బట్ పూర్తిగా ఏమైందో తెలుసుకునే లోపలే వాళ్ళ హస్బెండ్ వచ్చేసారు. కాబట్టి ఇంకా నా కొలీగ్ వచ్చేసింది అనమాట. ఇలా అమ్మాయి ఏదో కాస్త చెప్పడం, వాళ్ళ హస్బెండ్ పని మీద బయటకు వెళ్ళినప్పుడు నా కొలీగ్ ఏమో కొన్ని విషయాలు తెలుసుకుని వచ్చేస్తుండేది. అందుకని మా ఆఫీస్ మీట్ కి కొంచెం ఆఫ్ మైండ్ తో డిస్టర్బ్డ్ గా లేట్ గా వస్తూ ఉండేదన్నమాట. సో ఎందుకు ఇంత లేట్ అవుతుందని నేను అడిగినప్పుడు నా కొలీగ్ మాటలో నాకు అర్థమైంది ఏంటంటే, ఈ జాతకుడు తన భార్యని ఫిజికల్ గా అబ్యూస్ చేస్తున్నారని, తను హౌస్ అరెస్ట్ అయ్యి ఎవరికి చెప్పుకోలేక పక్క ఫ్లాట్ లో ఉన్న నా కొలీగ్కి కొంచెం కొంచెం చెప్తుంది అనమాట వీలున్నప్పుడు. అండ్ నా కొలీగ్కి తెలుసు అనమాట నేను చార్ట్స్ రీడ్ చేస్తా, నాకు ఆస్ట్రాలజీ అంటే ఇంట్రెస్ట్ అని. సో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ కూడా నాకు ఇచ్చింది థర్డ్ డే అనమాట. సో నేను వెంటనే అబ్బాయి చార్ట్ చూసి కొంచెం షాక్ అయ్యాను. ఎందుకంటే నా కొలీగ్ చెప్తున్న దానికి జాతకంలో కనిపిస్తున్న దానికి అసలు మ్యాచ్ అవడం లేదు. నా కొలీగ్ అంటుంది, ఆ అమ్మాయిని వాళ్ళ భర్త సెక్సువల్లీ ఫిజికల్ గా కొంచెం గాయాలవి చేస్తూ అబ్యూస్ చేస్తున్నారు. బట్ ఇక్కడ అబ్బాయి జాతకంలో అసలు అబ్బాయికి ఆ ఇంట్రెస్ట్ లేదు. ఫిజికల్ గా కూడా తనలో పవర్ ఉండడం నైంటీ పర్సెంట్ అసాధ్యం అని ఉంది. వందకు వంద గ్యారంటీ నేను ఏది ఇవ్వను, అలా నాకు అనిపించినా కూడా ఇవ్వను. ఎందుకంటే మా గురువు గారు ఎప్పుడూ నాకు ఒకటే చెప్తారు, మరుక్షణంలో ఏమి జరిగిద్దో ఏ మనిషికి తెలియదు, కాలం దేవుడు చాలా బలమైన వారు, కాబట్టి నువ్వెప్పుడు సూచన మాత్రమే ఇవ్వు అని అలా నాకు చెప్పారనమాట. సో నేను ఈ విషయమే నా కొలిక్కి చెప్పాను, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకో, నువ్వు చెప్తున్న దానికి అసలు ఈ జాతకంలో ఉన్నదానికి మ్యాచ్ అవ్వట్లేదు, తను ఫిజికల్లీ ఇంపార్టెంట్, తనకు ఆ శక్తి లేదు అని నేను చెప్పాను.
సో నేను ఇలా చెప్పి ఒకసారి అమ్మాయి కాల్ చేసి కొంచెం ఓపెన్ గా స్మూత్ గా అడుగు అసలు నిజమేంటో అని చెప్పానన్నమాట. ఎందుకంటే ఈ జాతకుడు ఉమనైజర్ కాదు, అసలు తనకి సెన్సువల్ పవర్ లేదని నేను చెప్పాను. సో ఇంకా మా కొలీగ్ షాక్ అయ్యి ఇమ్మీడియట్లీ అమ్మాయి కాల్ చేసి కొంచెం ఫ్రీ ఉంటే మాట్లాడు, ఇంటికి వస్తే మీ హస్బెండ్ ఉండడం వల్ల ఎక్కువసేపు మాట్లాడడానికి కుదరడం లేదు కదా అని చెప్పింది. అలా వాళ్ళ టాక్స్ కంటిన్యూ అయ్యాయి. తర్వాత కొన్ని మైండ్ బ్లాక్ అయ్యే చిత్ర విచిత్రాలు తెలిసాయండి. విన్న నేను చాలా షాక్ అయ్యాను, ఇప్పుడు మీరు కూడా అవుతారు. పెళ్ళైన టూ ఇయర్స్ నుంచి ఆ అబ్బాయి ఈ అమ్మాయితో అసలు ప్రేమగానే లేడు. అలాగే వీరికి ఫస్ట్ నైట్ కూడా అవ్వలేదు ఇంకా. అలాగే ఏదో మెడిసిన్ కూడా అబ్బాయి వాడుతున్నాడంట. ఇంకా ఈ అమ్మాయి చిరాకు వచ్చి ఏంటని అడిగితే భార్య పోరు తట్టుకోలేక లేదా మళ్ళా రొమాన్స్ అని అమ్మాయి అడగకూడదని ఈ రకంగా ఫిజికల్ గా టార్చర్ చేయడం మొదలు పెట్టాడంటండి. అంతేకాదు ఈమెని ఏదో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఆ డాక్టర్ ఈమెను టెస్ట్ చేసి అసలు ఈమెకు ఆడతనం లేదు, పిల్లలు పుట్టరని ఈ అమ్మాయి భర్త, అత్తగారు, డాక్టరు ముగ్గురికి చెప్పారంటండి టెస్టులు చేసి. ఈ విషయం బయటికి తెలిస్తే నీదే తప్పంటారు, మా అబ్బాయి కాబట్టి పెళ్లి చేసుకుని వాడి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు నిన్నని ఆ అమ్మాయిని సైకలాజికల్ గా ఇబ్బంది పెడుతున్నారండి అత్తగారు, భర్త వీళ్ళందరూ కలిసి. యాభై కేజీలు ఉన్న అమ్మాయి దెబ్బకు ముప్పై తొమ్మిది కేజీల అమ్మాయిలా చేసేశారు. టెన్షన్ పెట్టేసుకుంది, సైకలాజికల్ గా వీక్ అయిపోతుంది డే బై డే. ఇదంతా విన్న నేను షాక్ అయ్యి అసలు ఇంత జరుగుతుంటే ఆ అమ్మాయి పేరెంట్స్ ఏం చేస్తున్నారు, వారికి చెప్పలేదా ఈ అమ్మాయి అని అడిగితే వాళ్ళ father heart patient and financial గా వీక్ ఉండడం వల్ల ఈ అమ్మాయికి పెళ్లి చేయడమే కష్టమైందంట. సో ఫైనల్ గా మాకు అర్థమైంది ఏంటంటే పుట్టింట్లో ఈ అమ్మాయి వీక్ అని, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని భర్తకు ఉన్న లోపం బయటకు రాకూడదని పరువు కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేశాడు ఈ జాతకుడు. ఒక్కసారి ఈ జాతకుడు జాతకాన్ని పరిశీలిస్తే కుంభలగ్నం, ధనుర్రాశి, శని వక్రించి ద్వాదశంలో, కుజుడు కేతువు సంతాన స్థానంలో, అష్టమంలో సూర్యుడు, బుధుడు, గురువు, నవమంలో శుక్రుడు స్వక్షేత్ర స్థితి, ఏకాదశంలో చంద్ర రాహు స్థితి. ఏ కాంబినేషన్ వల్ల ఈ జాతకుడికి ఇలా అయిందో నేను ఇప్పుడు చెప్పకూడదు, ఎందుకంటే ఆ కాంబినేషన్స్ మీకుంటే అనవసరంగా భయపడి మనసు పాడు చేసుకుంటారు. ఒక్క కాంబినేషన్ ఎప్పుడూ మొత్తం హోల్ చార్టే కన్ఫర్మ్ చేసిద్ది. కానీ ఈ జాతకం ద్వారా ఒక ఇంపార్టెంట్ విషయం, ఒక లెసన్ మనం నేర్చుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ జాతకుడు రీసెంట్ గా గత జన్మలో అలాగే పూర్వ జన్మల నుండి చాలా చాలా తప్పులు చేశాడు. అవి స్పష్టంగా ఉంది. ఎస్పెషల్లీ ఆడవారికి చేసిన ద్రోహం, అది కూడా తన యొక్క ఫిజికల్ ఎనర్జీ, బల మదం, బుద్ధి మదం, ధన మదం, యవ్వన మదంతో చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తున్నాడు. దేనిని చూసుకుని అహం ప్రదర్శించాడో అదే లేకుండా పోయింది ఇప్పుడు. ఇది ఈ జాతకంలో ఉన్న ఎనర్జీ. ఇలాంటి ఒక సమస్య మనకు పూర్వజన్మ కర్మానుసారం ఈశ్వరుడు మరియు కాలం ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ సరెండర్ అవ్వాలి. అహంకారము భయం రెండూ ఉండకూడదు. ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక వంద తప్పులు చెయ్యకూడదు. సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నాకే ఎందుకు ఇలా జరిగింది, నేను ఇది ఎంతవరకు మార్చుకోగలను, మార్చుకోలేకపోతే ఏమి చేస్తే వచ్చే జన్మకు ఈ కర్మను తీసుకోకుండా ఉండగలను, ఈ జన్మలో ఎంతవరకు మంచి పనులు చేసి పుణ్యం సంపాదించుకోగలను. తెలివైన వారు ఇలా ఆలోచించి గుండె నిబ్బరం చేసుకుని దేవుడికి సరెండర్ అయ్యి పరిష్కారం కనుక్కుంటారు. అలా చెప్పగలిగే జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తారు. అంతే తప్ప ఆ పూజ ఈ పూజ చెయ్యని చెప్పి డబ్బులు తీసుకుని మోసం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఈ జాతకుడికి చాలా చేయమన్నారంట, హోమాలు జపాలు చేశారు కూడా. కానీ కొన్ని ఉంటాయండి, చెప్పక తప్పడం లేదు. కొన్ని దోషాలకి పరిష్కారం ఉండదు. అలా చెప్తే వాళ్ళ దగ్గరికి రారని మళ్ళీ మళ్ళీ ఎవరైనా డబ్బులు వచ్చే మార్గమే చూస్తారు తప్ప శాస్త్రాన్ని బతికించాలి, నా దగ్గరికి రాకపోయినా నాకు డబ్బులు రాకపోయినా సరే నేను నిజమే చెప్తాను అన్న వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళని పట్టుకోవాలి. సో ఇక్కడ ఎవరు ఇష్టపడని ఒక చేదు నిజాన్ని చెప్తున్నా వినండి. అవమానం పడాలని జాతకంలో ఉంటే ఆ బాధను అనుభవించడానికి వెనుకడుగు మాత్రం వెయ్యొద్దు, వెయ్యకూడదు. ఉద్యోగం రాకపోవచ్చు, వ్యాపారం పెట్టి అప్పులు పాలవచ్చు, పెళ్లి అవ్వకపోవచ్చు, అయిన పెళ్లి విడాకులు అవ్వచ్చు, పిల్లలు పుట్టకపోవచ్చు, మోసపోవచ్చు, ఆర్థికంగా ఎదగలేకపోవచ్చు, చుట్టుపక్కల వారు అవమానించవచ్చు. అయితే ఏంటి, ఎందుకంత బాధ మన చేతుల్లో లేని విషయాలకు? ఎస్, దొంగతనం చేస్తే తప్పు, ఒకరిని మోసం చేస్తే తప్పు, ఒకరికి హాని కలిగిస్తే తప్పు, అన్యాయంగా కుటుంబంలో పెత్తనం చేసి డబ్బు తినేస్తే తప్పు, నీ బాధ్యతలు నిర్వర్తించకపోతే తప్పు, పని చెయ్యకపోతే తప్పు. వాటికి సిగ్గుపడాలి తప్ప శారీరక లోపాలకి, పెళ్లి, పిల్లలు, స్టేటస్, డబ్బు, పరువు, ప్రతిష్టలకు వీటి కోసం అవమానపడక్కర్లేదు. పని చేయడమే మన కర్తవ్యం. భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది అదే, ఫలితం ఈశ్వరేచ్ఛ, అది గత జన్మల బట్టి ఆధారపడి ఉంటుంది. దానికి సిగ్గుపడక్కర్లేదండి ఎవరు. రుణం ఉంటేనే భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, డబ్బైనా నిజాన్ని ఒప్పుకునే మానసిక స్థైర్యాన్ని, అవమానం భరించే శక్తిని ఈశ్వరుణ్ణి ఇవ్వమని అడగాలి. అంతేగాని ఈ జాతకుడిలా మరలా ఈ జన్మలో కూడా ఇంకొక శ్రీశాపాన్ని ఉసురుని మూట కట్టుకుంటుంటే వచ్చే జన్మ ఇంకా ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. అలాగే ఎవరిని కూడా వారి మనసు నొచ్చుకునేలా, అవమానపరిచేలా పెళ్ళెప్పుడు, పిల్లలెప్పుడు, ఉద్యోగం ఎప్పుడు అని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే తెలుసో తెలియకో ఈ ప్రశ్నలకు మీ మాటలకు భయపడి ఈ జాతకుడిలా తప్పులు చేస్తే దానికి కారణమైన వాళ్ళకు కూడా పాప ఫలితం ఈశ్వరుడు ఇచ్చేస్తాడు. మనకు మన కర్మలు చాలు కదండి, వేరేవి ఎందుకు ఇంక మనకి.
అలాగే ఇలాంటి యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అండ్ జెన్యున్ గా మీకు జ్యోతిష్య శాస్త్ర సూచనలు కావాలంటే మన అహంసాక్షి ఛానల్ ని ఫాలో అవ్వండి. కొంచెం నిజాలు నేను హార్ష్గా ఓపెన్ గానే చెప్తాను, ఎందుకంటే ఇవి ఇప్పుడు బాధ పెట్టినా లాంగ్ రన్ లో మిమ్మల్ని ఎక్కువ చెడు కర్మలు చేయకుండా హెల్ప్ చేస్తాయి, హెచ్చరిస్తాయి కొంచెం. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.